నమస్కారము. నిన్న ఆ వచనము వారి భాగవతం రాయడానికి కలిగినటువంటి ఆ సన్నివేశాన్ని వచనంలో చెప్పారు. చెప్పి ఉన్న ఎడ ఏం జరిగింది, ఏం కనబడింది అన్నది ఇప్పుడు ఒక సీస పద్యంలో చెప్పబోతున్నారు. సీస పద్యం అంటే మనకి చాలా మంది తెలిసి ఉండొచ్చు, తెలుగు పద్యం అది, అంటే తెలుగు వృత్తం. ఆ, నాలుగు పెద్ద పెద్ద భాగాలు, ఒక్కొక్క భాగంలో రెండు పాదాలు చొప్పున నాలుగు పాదాలలాగా. దాని తర్వాత ఖచ్చితంగా ఒక ఆటవలది కానీ ఒక తేటగీతి కానీ పద్యం ఉండాలి. ఉంటే ఆ సెట్ని సీసం, ఆటవలది, ఆ తేటగీతి పద్యాన్ని కలిపి సీస పద్యం అంటాం. అలాంటి పద్యంలో ఆయనకి ఏం కనబడిందో, ఎలా కనబడిందో, ఎవరు కనబడ్డారో చెబుతున్నారనమాట. చూద్దాం. మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి ఉవిద చెంగటనుండ నొప్పువాడు, చంద్రమండల సుధా సారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలు విల్లు మూపున పరగువాడు, నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు, పుండరీకయుగము పోలు కన్నులవాడు, వెడద యురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకు ఎదురు కానబడియే అని. కన్నులకు ఎదురు కానబడియే, నా కన్నులకు కన్నుగవకు అంటే కళ్ళ రెండిటికి ఎదురుగా కనబడే. ఎవరు కనబడ్డారు అంటే ఆ కనబడినటువంటి వాడెవడు అంటే రాజముఖ్యుడొక్కరుడు అన్నారు. ఒక రాజముఖ్యుడు, రాజులలో ఒక గొప్ప రాజు కనబడ్డాడు అని. ఆ రాజు ఎలా ఉన్నాడు అని అంటే మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి ఉవిద చెంగటనుండ నొప్పువాడు. సీసపద్యాలన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. ఒక మొద ఒక అర్ధ భాగంలో ఒక కంపారిజను, రెండో భాగంలో దా- ఉపమేయము ఉపమానం, ఉపమానం ఉపమేయం, అలా అలా చెప్పుకుంటూ వస్తారన్నమాట నాలుగు పాదాల్లోని. సో మెరగు అంటే మెరుపు, మెరుపు తీగ అంటాం కదా. మెరుగు చెంగటనున్న, చెంగట అంటే పక్కనే అని, మెరుగు మెరుపు పక్కనే ఉన్నటువంటి మేఘంబు కైవడి, కైవడి అంటే లాగా, మెరుపు పక్కన ఉన్న మేఘము లాంటి మెరుపు సన్నగా ఇలా మెరిసినట్టు తళుక్కుమని ఉంటుంది. మేఘం నల్లగా పెద్దగా విశాలంగా గాఢంగా ఉంటుంది. కానీ ఇక్కడ మెరుగుపు మెరుపు పక్కన మేఘం ఉన్నట్టుగా అంటున్నారు. అంటే ఇక్కడ మెరుపుకి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. చూడండి, మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి, అలాగా ఉవిద చెంగట నుండ నొప్పువాడు. ఉవిద అంటే స్త్రీ, ఇక్కడ స్త్రీ ఒక ఆవిడ ఉన్నారనమాట, స్త్రీమూర్తి అమ్మ అమ్మవారు. ఆవిడ చెంగట నుండి ఒప్పువాడు, ఆవిడ చెంగటనున్నట్టుగా ఒప్పు ఒప్పుతున్నాడు. ఎలా అయితే ఒప్పడం అంటే అలా అనిపిస్తున్నాడు అని. ఎలాగా మెరుపు తీగ వెనకాల ఒక మేఘం ఉంటే ఎలాగనో అలాగే ఈ అమ్మవారిని ముందు పెట్టుకుని వెనకాతల ఆయన అంత పెద్ద మూర్తి ఉన్నాడు అని. ఇక్కడ ఒకటి పెద్ద పెద్ద శరీరం అని, మేఘం పెద్దగా ఉంటుంది, మెరుపు సన్నగా తీగలా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఈ స్త్రీ సన్నగా చిన్నగా ఉంది, ఈయన మేఘంలా నల్లగా మేఘంలా పెద్దగా ఎనిమిది అడుగులు ఆజానుబాహుడు ఉన్నాడనమాట ఈ రాజముఖ్యుడు ఒక్కడు. చంద్రమండల సుధా సారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు. సరే, నల్లగా పెద్దగా అలా ఉన్నాడు, భయపడ భయపడుతున్నామా అని అంటే కాదు. చంద్రమండలం, చంద్రమండలం మొత్తం యొక్క సుధాసారము, చంద్రము చంద్రుడు సూర్యుడు ఎలా అయితే తాప తాప తపన తప తపము అంటాం, తప తపనకి ప్రతీకు అంటే ఆయన కలిస్తే మనం కాలిపోతామని. అలాగా చంద్రుడు సుధా అంటే అమృతం, చల్లదనము, అమృతం, మధురం, ఆనందము, ఇలాంటి ఆహ్లాదము, ఇలాంటి వాటికి చంద్రుడు. సో చంద్రమండల సుధా, ఈ చంద్రమండలం మొత్తంలో ఉన్నటువంటి సుధము, సుధా అంటే అమృతం అనుకోండి, సుధా. ఆ సుధా సారంబు, ఆ సుధా అంతటిని ఇలా వడగడితే వచ్చే సారం ఎలా ఉంటుందో అలాంటి పోలిక, కైవడి, పోలిక, ఇవన్నీ పదాలు సమాన తెలుగు పర్యాయ పదాలు. సో చంద్రమండల సుధా సారంబు పోలిక ఏమిటి ఇక్కడ అంటే ముఖమున చిరునవ్వు మొలచువాడు. ఆయన అంత నల్లగా అంత పెద్దగా ఉన్నప్పటికీ ఆయన ముఖంలో ఎప్పుడు ఇలా చిరునవ్వు మొల మొలచుతుందిట. ముఖమున చిరునవ్వు మొలచువాడు. త్యాగరాజ స్వామి కూడా ఇదే వాడతారు, ముఖమున చిరునవ్వు మెరయుచుండ అని, మొలచుచు మొలచుచుండ అని, మొలచుచుండం అంటారు. మొలచుండ ఇలా మొగ్గ మొలకెత్తినట్టుగా మామూలుగా ఇలా అప్పటి వరకు ఎవరైనా రాగానే ఇలా చక్కగా నవ్వడం అనమాట. ఆ ఒక చిరునవ్వుని ఆయన ఇస్తారనమాట. అందుకని ఆయనకి స్మితపూర్వ భాషి అని రాముడికి వాల్మీకి ఒక చెప్పారు కూడా ఒక పేరు. ఆయన ముందు స్మితం ఒక నవ్విచ్చి అప్పుడు మాటలు మొదలెడతారనమాట. బాగున్నావట అని అంటారు అనమాట. బాగున్నావా అని అంటే అప్పుడు అది విపరీతమైంది. అలా కాకుండా ఆయన ముందే నవ్వి బాగున్నావా అని అంటే మనకు కూడా అబ్బా అని కనెక్ట్ అయిపోతాం ఆయనతోటి. సో స్మితపూర్వ భాషి అన్నదాన్ని చెప్పడానికని ఈయన ముఖమున చిరునవ్వు మొలచువాడు. ఆయన ముఖంలో ఇలా చిరునవ్వు ఒకటి మొలస్తుంది. అప్పటిదాకా ఇలా ఉన్న మూతి ఆయన సీరియస్గా ఆలోచిస్తుంటే భక్తుడు ఎవరైనా రాగానే ఇలా చక్కగా చిరునవ్వు మొలుస్తుంది అనమాట. చంద్రమండల ఆ చిరు ఆ ముఖమున చిరునవ్వు ఎలాంటిది అంటే ఈ చంద్రమండలం యొక్క సుధాసారం అంతా కలిపితే ఒక్కసారి అమృతం మనకి పడగానే ఆహా అని ఎలా ప్రాణం మళ్ళీ పైకి లేస్తుందో అలాంటి ఆ, చిరునవ్వుని ఆయన మొలకెత్తించేవాడు అని. ఇంకా ఎలా ఉన్నాడు? వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలు విల్లు మూపున పరగువాడు. ఆ, మూపు అంటే ఈ మూపు అంటే ఇది, ఈ ఏరియా మూపు అంటారు. ఇక్కడ ఎలా ఉందిట? వల్లీయుత తమాల వసుమతీజము భంగి. భంగి అంటే మళ్ళీ భంగి, పోలిక, కైవడి, వలే, ఇవన్నీ తెలుగులో పర్యాయ పదాలు. లాంటి అని దాన్ని చెప్పడానికని. ఎలాగా ఉంది ఇట అంటే ఎలాంటిది? వసుమతీజము. వసుమతి అంటే భూమి, వసువులు అంటే రిసోర్సెస్ అని, అంటే ధనం, రత్నాలు, కావలసిన రిసోర్సెస్ అన్నీ వాటిని వసువులు అంటారు. అందుకని అష్ట వసువులు అని కూడా అన్నారు కదా, వాళ్ళు ఈ వసువులకి, ఈ వస్తువులకి వాళ్ళు ప్రాధాన్య దైవములు అనమాట. సో ఈ వసువులని కలిగినది వసుమతి. లేకపోతే ధనవాన్ ధనవతి, అక్కడ అకారంతో ఉంటే వత్ ప్రత్యయం, ఈ ఉకారాలతో ఎండ్ అవుతే మత్ ప్రత్యయం అంటారు. అందుకని వసు కాబట్టి వసుమతి, ఆ శక్తిమతి శక్తిమాన్ అవుతుంది, ధనము ధనవాన్, బలము బలవాన్. సో వసుమతి జము, జ అంటే వసుమతికి పుట్టినది వసు వసుమతి జ. అలా అయితే వనములో పుట్టినది వనజ, గిరిలో పుట్టినది గిరిజ పార్వతి. అలాగే వసుమతి జ ము అని పెట్టారు, ఎందుకంటే నపుంసకం. వసుమతీజము వలె. ఏ ఏ వసుమతీజము? తమాల వసుమతీజము, తమాల వృక్షము. తమాల వృక్షం అంటే మంచి గాఢమైన రంగు, గట్టిగా ఉంటుంది అని అంటారు. స్టార్టింగే మన కనకధార స్తోత్రంలో మొదటి పద్యంలోనే విష్ణుమూర్తిని ఆ తమాల వృక్షముతో పోలుస్తారు శంకరాచార్యులు కూడా. సో తమాల వల్లి, ఆ తమాల తమాల వృక్షముకు తమాల వసుమతీజము, వసుమతీజం అంటే చెట్టు వృక్షము, తమాల వృక్షము అన్నట్టుగా తమాల వృక్షములాగా ఆ తమాల వృక్షం కూడా ఎలా ఉంది? వల్లీయుత అంటే ఒక తమాల వృక్షం ఇలా ఉంది, దానికి చుట్టూరు ఇటు ఇటు ఇలా ఇలా వల్లి అంటే తీగలు, తీగలు ఇలా ఇలా చుట్టుకొని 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 ఎన్నో తీగల్లాగా కనబడతాయి. ఈ మధ్యలో ఈ వృక్షం ఇలా ఉంటుంది అనమాట. అలాగ భంగి, అలాగా ఈయన వసుమ తమాల వృక్షం అయితే విష్ణుమూర్తిని కూడా అందుకనే శంకరాచార్యులు కూడా తమాల వృక్షంతో పోల్చారు కనకధారా స్తోత్రంలో. సో ఈయన తమాల వృక్షం అయితే పలు విల్లు మూపున పరగువాడు. ఈ మూపుకి పలు విల్లులు రెండు వైపులా కూడా ఆయనకి రెండు వైపులా ఉంటాయట. ఈ తూణీలు అంటాము, అంటే బాణాలని పెట్టుకున్నటువంటి ఆ అంబుల పొది అంటాం కదా, ఆ పొది, ఆ రెండు పొదులు ఎలా ఉన్నాయి అని అంటే వాటిలోంచి ఉన్న బాణాలు, బాణాలకి అన్ని ఇలాగా ఫెదర్స్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి చూస్తే దూరం నుంచి ఈయన నల్లగా ఉండి ఆ రెండు వైపుల నుంచి ఇలా రెండు భుజాల ఈ మూపులకి రెండు వైపుల నుంచి ఇలా రెండు పెద్ద తూణీలతోటి వాటిలో నిండుగా అంబుల పొది, అక్షయ తూణీరం అంటాం కదా, అలా దాంతో ఉన్న ఆయన చూస్తే కలిగినటువంటి పోలిక ఏమిటంటే ఆయన ఒక తమాల వృక్షము, ఆయన దానికి రెండు వైపులా వల్లీయుతముతో ఉన్నటువంటి అని. సో వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలు విల్లు మూపున పరగువాడు, పరగు అంటే మోస్తున్నవాడు, పెట్టుకున్నవాడు అని. ఇంకా ఎలా కనబడ్డారు ఆయన ఆయనకి అంటే నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు. నీల నగాగ్రము, నల్లని కొండ, సాయంకాలం కానీ పొద్దున కానీ చూడండి, దాన్ని ఇంగ్లీష్లో కూడా సిలౌట్ అంటారు. వెనకాతల బ్యాక్ లైట్ ఉన్నప్పుడు ఫ్రంట్న ఇది నల్లగా కనబడుతుంది, నల్ల ఆకారం మాత్రం కనబడుతుంది, మనకి లోపల పోలికల వివరాలు కనబడవు, దాన్ని సిలౌట్ అంటారు. సిలౌట్ సిలౌట్ ఏదో ఇంగ్లీష్లో ప్రొనౌన్సియేషన్, ఎస్ఐఎల్ హెచ్ఓయు ఈటీటీఈ అని. అలాగా వెనకాతల భాను సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఆరు సాయంత్రం అస్తమిస్తున్నప్పుడు అనుకోండి. ముందున కొండలు ఉంటాయి కదా, మనకి నీరు ఎండవుతున్నప్పుడు ఈ నీరు ముందున కొండలు ఉంటాయి, ఆ మధ్యలో అక్కడ ఆ కొండల వెనకాతల సూర్యుడు ఉన్నప్పుడు ఇది నల్లగా రెండు కొండ ఉండి ఆ పైన సూర్యుడు ఇలా ఉదయిస్తున్నాడు అనుకోండి, ఇది ఒక నీల నగాగ్రము, దాని మీద భాను ఎలా ఉంటుంది? అలాగ ఈయన కూడా ఒక కొండ లాంటి శరీరము, అంత ఎత్తు శరీరం ఈయన, ఆయన నెత్తి మీద మాత్రము బంగారము, సూర్యుడిలాగా బంగారంగా మెరుస్తూ, సో నల్లటి శరీరము మీద బంగారంలా మెరిసే ఘన కిరీటము తల కలుగువాడు, తలను కలుగువాడు, ఘన కిరీటము, అది కూడా ఏదో ఆర్డినరీ చిన్న గీత కిరీటం కాదు, ఘన కిరీటము తలను కలుగువాడు అని. సో ఇప్పటిదాకా ఆయనకి ఎలా కనబడ్డారంటే ఆ రాజముఖ్యుడు ముందు ఒక మెరుపు మేఘముతో ఉన్నట్టుగా సీతారాముడు, తర్వాత ఆ వల్లీయుత తమాల ఈ ఇది, తర్వాత ఇప్పుడు ఘన కిరీటము, ఇలాగా ఆయన ఇన్ని రకాలుగా దర్శనం చేసుకున్నారు. ఇంకా ఎలా ఉన్నాడు ఇప్పుడు ఇంకా క్లోజప్ చేసుకుని వస్తే పుండరీక యుగము పోలు కన్నులవాడు. యుగము అంటే రెండు, పుండరీకము అంటే కలువ, తామర పువ్వు, పద్మం.
సో పద్మాక్షాలు, విశాలంగా పెద్ద కళ్ళు, నల్లని ముఖము, దాని మీద పెద్ద కళ్ళు ఇలాగా. సో పుండరీక యుగము పోలు కన్నులవాడు. కిందకొస్తే వెడద యురమువాడు, మంచి విశాల వక్ష, పీనవక్ష విశాలాక్షో అని అంటారు కదా ఆయన. పీనవక్షము విశాలాక్షము. అలాగా పుండరీక యుగము పోలు కన్నులవాడు, వెడద యురమువాడు, మంచి బ్రాడ్ షోల్డర్స్ అండ్ చెస్ట్, మధ్యమ సింహ మధ్యమ అంటారు ఆయన్ని. మళ్ళీ నడువేమో ఇలా సన్నగా, అంటే ఇలా ఉంటుంది ఆయన బాడీ అన్నమాట అలా. సో వెడద యురము వాడు, విపుల భద్రమూర్తి వాడు. భద్రములు అంటే శుభములు, విపులమైనటువంటి ఎన్నో శుభాలు, ఎంతో శుభాన్ని కలిగించేటటువంటి మూర్తివాడు. ఆ మూర్తిని చూడగానే మనకి భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః అన్నట్టుగా అలాంటి ఆ భద్రమైనటువంటి దర్శనాన్ని మూర్తిగా మనకి ఆయన చూపించేవాడు. విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు. రాజులందరిలో కల్లా కూడా ఇంకా ఆయన్ని మించిన రాజు లేరు. నిజంగా కృష్ణుడు కూడా ఉన్నప్పటికీ కృష్ణుడు రాజు కాదు, రాజ్యం చేయలేదు ఆయన. వాళ్ళ యదువులు చేయకూడదని ఒక పూర్వంలో ఒక వాళ్ళ పూర్వజుల్లో ఒక ఒక ప్రమాణం చేయడం వలన కృష్ణుడు రాజ్యం చేయలేదు. రాచరికం చేశారు, నడిపారు, అందరినీ గైడ్ చేశారు. He was the king maker. కానీ ఆయన డైరెక్ట్గా కింగ్ కాదు. సో రాజముఖ్యుడు ఒక్కరుడు అనగానే మనకు కనబడేది ఆయనే, రాజరాజుడు అనగానే ఆయనే కనబడతారు మనకి. రాజముఖ్యుడు ఒక్కడు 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 ఒక్కరుడు నా కన్నుగవకు ఎదుర కానబడియే. ఎవరో మీకు అర్థమైపోయింది కదా, ఆయనకి ఎవరు కనబడ్డారు? ఆయనేమో మహేశ్వర ధ్యానము సలుప చేయుచున్ అన్నారు. ఉన్న ఎడ మహేశ్వరుని ధ్యానం చేయడానికి ఆయన కూర్చుంటే ఆయనకి కళ్ళ అర్ధనిమీలిత లోచనుండనై అన్నప్పుడు అర్ధ అలా చూస్తుంటే ఆయనకు కనబడిందేమో ఇక్కడ రాముడు కనబడ్డారు, విష్ణుమూర్తి కనబడ్డారు. అందుకని ఆయన చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడుబడేని. రెండూ చేయండి రా బాబు, ఈ రెండిట్లో కొట్టుకోవద్దు మీరు, శివుడు తక్కువ విష్ణువు గొప్ప, ఆరు విష్ణువు చెడ్డవాడు కపటి, శివుడేమో అమాయకుడు, ఇలాంటివేమీ కాదు, ఇద్దరు ఒకటే, అన్నీ ఒకటే, ఇద్దరిని చేయండి అన్నట్టుగా కూడా చెప్పడానికని ఆయన మహేశ్వర ధ్యానం చేయాలని కూర్చుంటే ఆయనకి ఈ రాజముఖ్యుడొక్కరుడు రాముడు తన కన్నుల కన్నుగవకు ఎదుర కానబడియే అని. ఈ విధంగా చక్కగా రాముణ్ణి అలాగా ఆయన పోతన గారు చూసినట్టుగానే మనం కూడా అంగాంగంగా చూసుకుని దర్శనం చెంది ధన్యులమవుదాము. పద్యాన్ని మీరు కంఠస్థం చేయండి, పిల్లలకి చేయించండి, అలాగే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళొకసారి చెప్పుకుందాం పద్యము.
మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి ఉవిద చెంగటనుండ పర నొప్పువాడు, చంద్రమండల సుధా సారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలువిల్లు మూపున వరగువాడు, నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు, పుండరీకయుగము పోలు కన్నులవాడు, వెడద యురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకు నెదుర కానబడియే అని పద్యం. దీన్ని పాడతారు కూడా, పాడచ్చు. నాకెందుకు చదివితేనే అర్థమవుతుంది అనిపిస్తుంది, పాడితే ఆనందంగా ఉంటుంది. రెండు చేయండి. నమస్కారం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు కూడా అనిపించిన కొన్ని భావాలను అక్కడ రాయండి. మీకు ఎలా రాముడు కనబడ్డాడు, మీరు అలా శివుని ధ్యానం చేస్తే మీకేం కనబడింది, అలా రాయండి. బాగుంటుంది. అందరం కలిసి మనం దీన్ని ఆనందాన్ని అనుభవిద్దాం. జై శ్రీరామ్. నమస్కారం.